వాళ్ళు డబ్బులు అయితేనే వస్తామని ప్లాటీ చెప్తున్నారు ఇదైతే మంచిగా బోట్ చాలు ఇప్పుడు బోర్డు బోట్ ఒక్కటే గవర్నమెంట్ బోట్ నడుస్తుంది ఆ గవర్నమెంట్ బోట్ లో కూడా గుర్రోలు ఎక్కువ మంది ఎక్కేస్తున్నారు పాసింజర్లు ఎక్కువ మంది ఎక్కట్లేదు ఇది బాధితులు ఉండట్లేదు ఇది అందరూ వీళ్ళు తిరుగుతున్నారు రావల్స్ కూడా రావట్లేదు సేవ అంటున్నారు అందరూ సేవే ఇదే సేవ వాళ్ళని బయటికి తీసుకురావడమే సేవ మేము వెళ్ళడమే సేవ అంటున్నారు ముందు జరుగుతుంది అక్కడ అదే మనం ఏమిటి జనానికి బైకి మిగతా చిన్నపోద్రం కదా చాలా డబ్బులు అడుగుతున్నారంట డబ్బులు అడుగుతున్నారు ఎక్కించుకోవట్లేదు అడిగితే వాళ్ళని అడిగండి వాళ్ళని అడిగండి వాళ్ళని ఎవరిని అడుగుతారు అసలు ఎవరించారు ఎవరిని అడగాలి ఒక ఎవరైనా ప్రాపర్ గా ఉండి నడిపిస్తే చక్కగా జేపీ అపార్ట్మెంట్లో పాపం ఇప్పుడు వెళ్ళొచ్చాను నేను మంచి నీళ్ళు ఉమ్మడి మాకు భోజనం వద్ద మంచి నీళ్ళు అమరావతి నగరు జయలక్ష్మి నగర్ ఉంది వాళ్ళ లోపలికి ఎవరు మాకు మంచి నీళ్ళు లేవు ఏ నీళ్ళు లేవు అడిగే వాళ్ళు లేరు 我。